చేతివాటం చూపిస్తూ ప్రజలకు అందుబాటులో లేకుండా డబ్బే ప్రధానంగా పనిచేస్తూ పేద ప్రజలను వేధిస్తున్న బోడిగూడెం గ్రామ పంచాయతీ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ రాజేశ్వరరావుపై ఉన్నతాధికారులు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ గ్రామంలోని కొంతమంది బాధితులు బుధవారం ప్రధాన రహదారిపై నిరసనకు దిగారు. మండలంలో బోడిగూడెం గ్రామ పంచాయతీ గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్న రాజేశ్వరరావు చేతివాటం ఎక్కువైందని, ఇటువంటి లంచగొండి అధికారి తమకు వద్దంటూ బోడిగూడెం గ్రామ పంచాయతీ అంకాలగూడెం గ్రామ ప్రజలు బుధవారం ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. అంకాలగూడెం గ్రామంలోని ప్రధాన రహదారిపై బాధితులంతా కలిసి వీఆర్ఓ రాజేశ్వరరావుపై ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపించి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో అతను చేస్తున్న ఈ లంచగొండి అవతారానికి అద్దు అదుపు లేకుండా పోతుందని గ్రామస్తులు వాపోయారు. లంచగొండి వీఆర్ఓను సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కోమటికుంట సిద్దయ్య, తాళ్లూరి శ్యాంబాబు, పులిపోయిన వీర్రాజు, అద్దెపల్లి సురేష్, చవ్వాకుల నాగేశ్వరరావు, సొంగ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మా అమ్మగా కోసం బోర్డు విఆర్ఓ రాజేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఆయన 5,000 లంచం అడిగాడు. మీకు 5,000 ఎందుకు ఇవ్వాలి సార్ అని అడిగితే, అయితే పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదు అన్నారు. అలాగే సరే నాకు ఇప్పుడు పొజిషన్ సర్టిఫికేట్ అవసరం అని చెప్పి గట్టిగా అడిగితే, నువ్వు డబ్బులు ఇస్తేనే కానీ పని అవ్వదు అంటే రిజిస్టర్ పొజిషన్ సర్టిఫికేట్ కోసం.
గంటా సుబ్రహ్మణ్యం, మా అంకాలగూడెం గ్రామం, బోడిగూడెం పంచాయతీ ఫస్ట్ వార్డు నెంబర్ని. మన విఆర్ఓ గారు సంవత్సరంన్నర అయిందండి వచ్చి. ఈ సచివాలయంలో ఏ రోజుని కూర్చోలేదు. ఒక ఏ ఏ అభ్యర్థికి ఏ ఏ విషయానికి కూడా ఎవరికి కూడా స్పందించకుండా సంతకం పెట్టమంటే ఒకటికి 10 సార్లు తిప్పుకుని.
నా పేరు ప్రభాకర్ నాగేశ్వరరావు, మాది అంకాలగూడెం. బోడిగూడెం విఆర్ఓ గారు రాజేశ్వరరావు గారు, ఆయన పొజిషన్ సర్టిఫికేట్ కోసం నేను వెళ్ళాను ఆయన దగ్గరికి. నేను 6,000 అమౌంట్ అడిగాడు. మధ్యవర్తి ద్వారా, అదే మన వాలంటీర్ ద్వారా.
రెండు బేరలలో కొన్నానండి. రెండు బేరలు కొంటే ఆ బేరలకి పొజిషన్ సర్టిఫికేట్ కోసం అని చెప్పేసి మన బోడిగూడెం పంచాయతీ విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే బేరానికి 2500 చొప్పున తీసుకుని విఆర్ఓ సర్టిఫికేట్ ఇచ్చాడు.
మాది అంకాలగూడెం. క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం వెళ్ళాను. ఆన్లైన్లో క్యాస్ట్ ఉంది కానీ బీసీ అని వస్తుంది. నేను మాదిగా అత్యవసరం చూపిస్తుంది. ఇప్పుడు నాకు ఏం పెట్టుకుంటా లేదు.
ఫ్యామిలీ కోసం పొజిషన్ సర్టిఫికేట్ కోసమని విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళామండి, రాజేశ్వరరావు గారి దగ్గరికి. అయితే డబ్బులు ఇస్తేనే కానీ ఇవ్వనన్నారండి. నెల రోజులు తిరగ తిరగ 4,000 ఇచ్చాక అప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారు. చాపల రమణ అండి నా పేరు. మాది అంకాలగూడెం అండి.
గారి దగ్గరికి ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం తిరిగానండి. ఆయన డబ్బులు అడిగారు. ఆయన పేరు రాజేశ్వరరావు గారండి. ఆయన డబ్బులు అడిగాడండి. డబ్బులు ఇచ్చాను. డబ్బులు ఇచ్చినా నాకు సంవత్సరం నుంచి ఇస్తున్నారు కానీ మాకు సర్టిఫికేట్ మాత్రం ఇవ్వలేదండి ఆయన.